తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో పాత తాండూర్ అంబేద్కర్ పార్క్ వద్ద గల లీడర్ పెంటయ్య 15వ వర్ధంతిని పురస్కరించుకొని తనయులు సుభాష్, సుధాకర్ మరియు నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న పరిమళ్ మరియు మార్కెట్ కమిటీ చైర్పర్సన్ పట్లోళ్ల బాలరెడ్డి, పలువురు కౌన్సిలర్లు మాట్లాడుతూ లీడర్ పెంటయ్య చేసిన ఎనలేని సేవలను కొనియాడుతూ వారి యొక్క వినూత్నమైన రాజకీయ రీతిని అనుసరించాలని, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలో సుభాష్, సుధాకర్లను చూసి నేర్చుకోవాలని మరియు పెంటయ్య తనయులు సుభాష్, సుధాకర్లు ఏర్పాటు చేసిన పెంటయ్య స్వచ్ఛంద సంస్థకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని డాక్టర్ సంపత్ మరియు తాటికొండ స్వప్న పరిమళ్ ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Tatikonda Swapna Parimal, market committee chairperson Patlolla Balareddy, BC రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజ్ కుమార్, వార్డు కౌన్సిలర్లు బొబ్బులి శోభారాణి, ప్రభాకర్ గౌడ్, సుధాకర్ మరియు పి బసవరాజ్, డాక్టర్ సంపత్, నారా అశోక్, చిన్మిళ్ళ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
Okay, done. Done, done.
అలాగే నిలబడి, అట్లే నిలబడి ఒక ఫోటో ఇస్తా.
పెట్టండి.
ఫోటో తీసే బాలరెడ్డిని కవర్ చేయపోయా
బాబు.
अमर है। अमर है। अमर है। अमर है। अमर है। लीडर పెంటయ్య अमर है। लीडर పెంటయ్య अमर है। अमर है।
లీడర్ పెంటయ్య లీడర్ పెంటయ్య
अमर है। अमर है। కాంగ్రెస్ పెంటయ్య గారు अमर है।
ఇట్లా ముందుకు తీసుకురండి. జర నేచురల్ కవర్ అయితే.
महाराज अमर है। पेंटయ్య महाराज अमर है। पेंटయ్య महाराज अमर है।
వస్తుందా అది ఫోటో? విచ్చేసినటువంటి పెద్దలు డాక్టర్ సంపత్ సార్, సంపత్ కుమార్ గారు, మరియు అలాగే తాండూరు మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ బాలరెడ్డి సారు, మరియు సీనియర్ నాయకులు శ్రీ బసవరాజ్ గారు, మరియు ఇతర కాంగ్రెస్ నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. సో ఇప్పుడు మన బాలరెడ్డి మార్కెట్ కమిటీ చైర్ గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మా సంపత్ కుమార్ సార్ను కూడా వేదిక పైకి రావాలని కోరుతున్నాను. బసవరాజ్ మామను కూడా, ప్రవీణ్ సార్ కూడా వేదిక పైకి రావాలని కోరుతున్నాను. మన అశోక్ రెడ్డి గారు అయినటువంటి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ టౌన్, ఆయనను కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
కాబట్టి.
चलता।
చేసి పైకొచ్చి చదువు. నన్ను ఒక్కసారి ఒక నిమిషం లోపల ఒక మాట చెప్తాను. నేను సెవెంత్ క్లాస్లో ఫెయిల్ అయినాను. హాస్టల్ చేసిండ్రు. అరే, హాస్టల్కి వెళ్ళి నేను చదువుకోని ఇక బంద్ చేస్తా అంటే, అరే ఎందుకు రా బంద్ చేస్తావు అంటే, మళ్ళీ హాస్టల్లో తీసుకుంటలేరు అని.
ఇక్కడ, ఇక్కడ, అక్కడ, ఇక్కడ. ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ చూడండి. ఇక్కడ, ఇక్కడ.
బసవరాజ్ మామ శాల్వతో మరియు పూలతో సత్కరించాలని అశోక్ కుమార్కు కోరడం జరుగుతుంది.
ఇక్కడ మళ్ళీ.
పురస్కరించుకొని ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పెద్దలు డాక్టర్ సంపత్ సార్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి గారు, అలాగే బీసీ జాతీయ కార్యవర్గ సభ్యులు రాజ్ కుమార్ గారు, అలాగే పెద్దలు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, దాదాపు 50 ఏళ్ల అనుభవం ఉన్న నాయకులు పి బసవరాజ్ మామ గారు, అలాగే నారాయణ గారికి, సార్ గారికి, అలాగే చర్మిల ప్రవీణ్ గారికి, మరి ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పెంటయ్య గురించి నాకు కూడా కొంచెం తెలుసు. ఎందుకంటే నేను 95లో రాజకీయ అరంగేట్రం చేసినప్పుడు పెంటయ్య గారికి బాగా సన్నిహిత సంబంధాలు ఉండే మాకు. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు పి బసవరాజ్ మామ దగ్గరికి, సర్దార్ ఖాన్ గారి దగ్గరికి సైకిల్ మీద వచ్చేవాడు. అప్పుడు మామ దగ్గర నేను చిన్నగా ఉంటే మామ దగ్గర ఎప్పుడు ఉంటుంటే పి బసవరాజ్ మామ దగ్గర, అట్లా నాకు పరిచయము. ఎందుకంటే లీడర్ పెంటయ్య అంటే మాజీ మంత్రి మాణిక్రావు, చందు మహారాజ్ వాళ్ళ పీరియడ్లో, మాణిక్రావు పీరియడ్లో ఆయన మంచి గుర్తింపు ఉండే. ఎక్కడ ఏ పేదవాళ్ళకు సాయం చేయాలన్నా ఓల్డ్ తాండూరులో అంటే లీడర్ పెంటయ్యనే గుర్తు. లీడర్ పెంటయ్య అంటే ఓల్డ్ తాండూరు.
ఓల్డ్ తాండూరులో ఎవరికి అడిగినా ఏ సాయం చేయాలన్నా లీడర్ పెంటయ్య దగ్గరికి పోతే ఆయన ప్రతి ఒక్క పని సైకిల్ తొక్కుకుంటూ మరి వచ్చి పనిచేసేవాడు. అంత గొప్ప నాయకుడు ఆయన లీడర్ పెంటయ్య. మరి ఈరోజు ఆ గొప్ప నాయకుని విగ్రహం ఆయన కొడుకులు ఇక్కడ పెట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే అలాంటి మహానుభావులు కడుపులో ఇలాంటి కొడుకులు, ఆణిముత్యాలు లాంటి కొడుకులు పుట్టడం కూడా చాలా సంతోషం అని తెలియజేస్తూ, మరి లీడర్ పెంటయ్య గురించి ఏంటంటే ఆయన రెండుసార్లు కౌన్సిలర్గా గెలిచిండు. తర్వాత ఒకసారి రెండో నంబర్.
శాలుతో సత్కరించాలని రాజయ్య గారిని కోరడం జరిగింది.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఒక నిమిషం. రైట్.
ఇద్దరు ప్రపోజ్ చేసి నారాయణ మహారాజ్ వాళ్ళు ఆమెకు కూడా కౌన్సిలర్గా గెలిపించారు. దాని తర్వాత మూడవ మనిషిగా మా శోభారాణి మేడం గారు ఇక్కడ కౌన్సిలర్గా గెలవడం జరిగింది.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ప్రతి ఒక్కరూ సహకరించి ఎంతో ఓపికగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, మా యొక్క వంతుగా మేము చిన్న ఒక విందును ఇచ్చేసామండి. దాన్ని మీరందరూ ఆరగించి మా నాన్నకు ఆత్మశాంతి కలిగించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతటితో ఈ యొక్క కార్యక్రమం.
లో ఎంతో మంది లీడర్లు ఉన్నారు. మరి కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ పార్టీ అందరు లీడర్లు ఉన్నప్పుడు కూడా ఎవరిని కూడా లీడర్ అని పిలవరు. కానీ ఒక పెంటయ్యనే లీడర్ పెంటయ్య అని చెప్పి ఈ రోజు కూడా సంబోధిస్తున్నారంటే మనం అందరం కూడా ఆయన గొప్పతనం, ఆ రోజు చేస్తున్నటువంటి సేవలను కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మనం అందరం కూడా ఆయనని కానీ వాళ్ళ కుమారులను కానీ, కుమారులు కూడా వాళ్ళంతా మా సుధాకర్ కూడా ఇంతకుముందు కౌన్సిలర్గా చేశారు. మరి ఇప్పుడు వాళ్ళ మన్మన్లు కూడా సాయినాథ్ కానీ గోపినాథ్ కానీ వాళ్ళు కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. వాళ్ళ కుటుంబం కూడా వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని ఈరోజు అడుగులు వేస్తా ఉంది. మనం కూడా యావత్తు సమాజం, బహుజనులంతా, బీసీ, ఎస్టీ సమాజం అంతా కూడా పెంటయ్య గారిని ఆదర్శంగా తీసుకొని, కుమారులను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి పెంటయ్య గారిని వాళ్ళు అర్పిస్తూ మీకు అవకాశం కల్పించిన గౌరవ పెద్దలకు అందరికీ, వారి కుమారులు సుభాష్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి గౌరవ పెద్దలు పి బసవరాజు గారికి, అలాగే గౌరవ పెద్దలు డాక్టర్ సంపత్ కుమార్ గారికి, అలాగే గౌరవ పెద్దలు మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి గారికి, మిత్రులు ప్రభాకర్ గౌడ్ గారికి, సోదరులు ప్రవీణ్ కుమార్ గారికి, అలాగే మున్సిపల్ కౌన్సిలర్ బహుజన లీడర్ అయినటువంటి శోభారాణక్క గారికి, మరి సుధాకర్ అన్న గారికి, అశోక్ గారికి, ఇక్కడ చేసినటువంటి వారికి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, నిజంగా కూడా మరి ఎంతో మంది దేశ నేతలు కానీ మరి ఇతర నాయకులే కానీ ఎన్నో వర్ధంతులు చేసుకున్నప్పటికీ ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే స్థానికంగా ఉన్న ఒక నాయకుడిని, మన ముందు ఉన్నటువంటి ఒక నాయకుడిని, మన చోట ఉన్నటువంటి ఒక నాయకుడిని ఈరోజు వాళ్ళ కుమారుడు ఘనంగా వర్ధంతి నిర్వహించడం చాలా సంతోషం. ఈ రోజుల్లో మరి దేశ సేవలో చేసినటువంటి ఎంతో మంది నాయకులని వారినే మర్చిపోతున్నటువంటి ఈ రోజుల్లో మరి ముందుకొచ్చి వాళ్ళ సోదరులు మరి ఇక్కడ ఎంతో మంది వచ్చి వారికి ఘనంగా నివాళులర్పించడం చాలా సంతోషం. మరి నిజంగా తాండూరులో చూస్తే నేను చాలా చిన్నగా ఉండే, మరి నేను ఆయన మామ అంటుండే, మరి పెంటయ్య మామ అయితే ఎప్పుడు కూడా మేము ఆయన నిజంగా కూడా బసవరాజ్ మామ ఇంట్లో మేము ఎప్పుడు, నేను మా నాన్న మా ఫాదర్ గజలప్ప మేము ఎప్పుడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఎప్పుడు కూడా పెంటయ్య మామ ఇక్కడ ఓల్డ్ తాండూరు నుంచి తెల్ల టోపీ పెట్టుకొని తెల్ల లాంచి కట్టి పంచ కట్టి ఇక్కడ నుండి బయలుదేరితే సైకిల్ పైన మొత్తం తాండూరులో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ ఎవరెవరు ఉన్నారో కావాల్సిన వాళ్ళు బంధువు మిత్రులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి అంతా వెళ్ళి పొద్దున్న సాయంత్రం వరకు సైకిల్ పైన తిరిగి మరి పాత తాండూరు చేరుకుంటుండే. అంటే వారికి కూడా ఎప్పుడు ప్రజలతో మహిమకమై అందరితోని ఉన్నటువంటి గొప్ప నాయకుడు మరి పెంటయ్య మామ గారు. అదే
మున్సిపల్ చైర్మన్ అయినటువంటి
ఇచ్చిన ప్రతి ఒక్కరికి మా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నేను లక్ష్మారెడ్డి పీరియడ్లో నేను కూడా కౌన్సిలర్గా ఎన్నుకోబడిన, నేను హైదరాబాద్లో ఉండి కూడా పెంటయ్య కుమారుడు అనే ఒక భావంతో, ఒక అనే ఉద్దేశంతో ఏకపక్షంగా నేను వార్డ్ నెంబర్ 12 నుంచి ఎన్నుకోబడ్డాను. అదేవిధంగా అప్పటి నుంచి ఈ యొక్క రాజకీయ ప్రస్థానాన్ని ముందుకు సాగిస్తున్నాము. మా నాన్న చూపించిన మార్గంలో మేము ముందుకు వెళ్తూ ఉన్నత చదువులు చదువుకొని ఆయన యొక్క ఆశయాలు, ఆయన ప్రతిదీ మాకు చిన్నప్పుడు కూడా చెప్పేవాడు. మనం ఏ విధంగా ఉండాలా, ఎట్లుండాలా, ఏ రకంగా చేయాలనేది ఒక దీంతోనే మాకు ఒకటి చెప్పేవాడు. అతను ఏమంటే, ఉంటే ఇంటర్ ఉండాలా, లేకుంటే స్కూల్కి పోవాలా, లేకుంటే పోవాలా. అంతగా మమ్మలను ఆ రోజులో పెంచినందుకు ఈరోజు మేము ఈ యొక్క ఆయన యొక్క కార్యక్రమాలు కానీ ఏవైనా కూడా మేము చేయగలుగుతున్నాం. ఎందుకంటే చదువు అనేది చాలా, చదువు ఉంటేనే జ్ఞానం, జ్ఞానం లేనిది మనం ఏమీ చేయలేం. కోసమని మేము కోరుకునేది కూడా ప్రతి ఒక్కరిని మనము ఏదైతే చదువుకున్న వాళ్ళని చదువుకునే విధంగా ప్రోత్సహించి ఆ చదువుతోని వాళ్ళు ఉన్నత స్థితికి వెళ్తారు. కాబట్టి మన నాయకులందరూ కూడా ఈ చదువుకోని వాళ్ళని అందరినీ మనము బస్తీలలో కానీ ఎక్కడైనా కూడా వాళ్ళని మనము మోటివేట్ చేసి వాళ్ళు చదువుకుంటే వాడు ఎక్కడైనా కూడా బ్రతుకుతాడని ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. అదే నాన్నగారు కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు చూస్తుంటే నిద్ర లేకుండా కానీ ఆయన దగ్గర ఐదారు మంది వచ్చి కూర్చొని అతను ఎంబడి తీసుకుపోయి పనులు చేయకుంటుండే. అంటే అంత సేవాభావ దృక్పథంతో ఏమి ఆశించకుండా అప్పట్లో ఆయన ప్రజల యొక్క సేవ చేసిండు. కాబట్టి ఈరోజు ఆయన మనం స్మరించుకుంటున్నాం. కాబట్టి ఆయనకు ఎల్లవేళ మేము ఎంతో కృతజ్ఞత ఉండి ఆయన పేరును ఇంకా ఉన్నత స్థితిలో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ప్రతి ఒక్కరూ సహకరించి ఎంతో ఓపికగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, మా యొక్క వంతుగా మేము చిన్న ఒక విందును ఇచ్చేసామండి. దాన్ని మీరందరూ ఆరగించి మా నాన్నకు ఆత్మశాంతి కలిగించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతటితో ఈ యొక్క కార్యక్రమం
రోజు ఎందరో మహానుభావులు, అందరికీ వందనము. అందులో ఒకరు మా మామయ్య లీడర్ పెంటయ్య. ఆయన గారి 15వ వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలకు, మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ గారికి, మరియు మార్కెట్ కమిటీ చైర్పర్సన్ బాలరెడ్డి గారికి, మరియు అదేవిధంగా డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారికి, మరియు వేదిక పైన ఉన్నటువంటి ప్రభాకర్ గౌడ్ గారికి, మరియు బసవరాజ్ మామ గారికి, మరి అదేవిధంగా రాజ్ కుమార్ గారికి, మరి వేదిక పైన ఉన్నటువంటి వారి కుమారులైనటువంటి సుభాష్, సుధాకర్ గారికి, మరి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదర సోదరీమణులందరికీ, మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా వారిని ఏ రకంగా మేము పొగడాలనేది మీరందరు చెప్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మా మామయ్యది మాకు తెలుసు. ఎందుకంటే నేను చిన్న ఉన్నప్పటి నుండి ఆయనను చూసిన, మా అమ్మ, మరి అదేవిధంగా లీడర్ రామప్ప మామ, మరి ఇక్కడ కొంతమంది లీడర్లు అప్పుడు అంబేద్కర్కి కుల వివక్షత ఎంతో చూపించారని అన్నారు. కానీ అది మేము చూడలేదు. కానీ మేము పుట్టిన తర్వాత మా అమ్మ వాళ్ళు, మా మామ వాళ్ళు చెప్పిన మాటలు మేము విన్నాం. ఎందుకంటే వీళ్ళని కూడా మరి కుల వివక్షతకి వీరు కూడా గురయ్యారు. వీళ్ళని కూడా చదువుకోని పరిస్థితిలో కూడా కొంతమంది ఆర్య సమాజ్ వాళ్ళు ఒకరిద్దరు వీళ్ళని తీసుకెళ్ళి దూరంగా కూర్చోబెట్టి చదువు చెప్పించడం జరిగిందని చెప్పి మా వాళ్ళు మాకు చెప్పడం వల్ల మాకు తెలిసింది. ఎందుకంటే మేము చూడలేదు వాళ్ళది. అయితే అప్పుడు 6వ తరగతి, 7వ తరగతి వరకు వీళ్ళు చదువుకున్నారు. మా అమ్మ అంటే వీళ్ళందరినీ మా అమ్మ అన్న అనేది. మా అమ్మ మహిళ, ఒక ఆడపిల్ల కాబట్టి ఈ వాడికి మా ఆడపిల్ల అని చెప్పి వీళ్ళందరూ ఆ చెల్లి అనేవాళ్ళు అందరు కూడా మా మామయ్యలే. వాళ్ళందరూ కూడా చదువుకొని ఈరోజు వాళ్ళు పడ్డ అవమానాలు మేం పడొద్దని మా అందరినీ మరి ఈరోజు మా పెంటయ్య మామ వాళ్ళ కొడుకులని, మా అమ్మ మమ్మల్ని, అదేవిధంగా మరి ఇంకా బాలకృష్ణ అనే వాళ్ళని ఇక్కడ కొంతమందిని మాత్రము మా వార్డులో అప్పుడు చదివించడం, మా ఎంబడి పడి మమ్మల్ని చదివిస్తే ఈరోజు మేము ఈ స్థితిలో ఉండడానికి కారణం వాళ్ళే. వాళ్ళ ఆశీర్వాదం వల్లే ఈరోజు మేము ఇక్కడ ఉన్నాం. అయితే మేము కొంచెమన్నా చదువుకున్నాము, కొంచెం వాళ్ళ ఆశీర్వాదం వల్ల ఈరోజు చదువుకొని మరి పెంటయ్య మామ కొడుకులు ఏదైతే ఉన్నత అధికారాలను ఆయన మా పెద్ద బావ గారు సుభాష్ గారు మరి మంచి పెద్ద పెద్ద పోస్ట్ అనుభవించి ఈరోజు ఆయన రిటైర్ అయ్యి ఈరోజు ఇక్కడ మరి తాండూరులో వాళ్ళ నాన్నగారి వర్ధంతిని ఇంత ఘనంగా జరిపించడం మరి మా మామయ్య గారి అదృష్టము.
అంటేనే పెంటయ్య, పెంటయ్య అంటేనే మహారాజ్ అని భావనతోని ఆ రోజు మహారాజ్ లేడు అంటే పెంటయ్య ఆడు ఉంటుండే అన్నట్టు. ఆ రోజుల్లో పెంటయ్య పేరు లీడర్ పెంటయ్య. తాండూరులో మస్తు మంది లీడర్ చేసిండు కానీ ఎవరికి లీడర్ పెంటయ్య అని రాలేదు. వాళ్ళ ఇంటి పేరు వేరే ఉన్నా అని లీడర్ అని వచ్చింది. ఎందుకంటే ప్రజలకు సేవ చేసుకుంటూ ఆయన పదవి కావాలి అనే ఆశతోనే కాకుండా ప్రజలకు సేవ, సేవ అంటే అట్లా చేస్తున్నందుకే వాళ్ళ కొడుకులు అది ఆయన విగ్రహాన్ని పెట్టిండు. తాండూరులో ఎంతోమంది లీడర్ చేసిండు కానీ ఎవ్వరు విగ్రహం పెట్టలేదు. ఆయన సేవ చేసిండు. పాత తాండూరు ఇంతకుముందు ఉన్న సీనియర్ అందరికీ తెలుసు లీడర్ పెంట అంటే ఎట్లా సేవ చేసేటోడు అనేది. అదేవిధంగా ఈ రోజుల్లో వాళ్ళ కొడుకులకు ఆయన ఆశీర్వాదం ఉండి మంచి పదవులు ఉన్నారు. వాళ్ళ మన్మన్లు గిట్ట మంచిగా ఎదిగింది కాబట్టి సేవ చేస్తే ఎప్పుడైనా వాళ్ళు ఎదగకుండా వాళ్ళ పిల్లలన్నీ ఎదుగుతారని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
అయ్యాను. ఇప్పుడు నేను మా నాన్నగారి అడుగుజాడల్లో తాండూరు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఒక సంస్థ ద్వారా తాండూరు ప్రజలకు కూడా సేవ చేస్తానని చెప్పేసి కూడా చెప్పిండ్రు. చాలా సంతోషం అన్న. ఇలాగా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటూ తాండూరులో ఇంకా చాలా మంది ముందుకు ఎదగాలి, ముందుకు పోవాలని చెప్పేసి మీకు ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా నా వంతు ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటుందని చెప్పేసి నేను కూడా తెలియజేస్తూ, ఎందుకంటే నేను కూడా సేవాభావంలో ఉన్నటువంటి ఫ్యామిలీయే. మా మామయ్య గారు కూడా ఎవ్రీ ఇయర్ ఎవరు అడిగినా అడగకుండా తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఇస్తుంటారు కాబట్టి నాది కూడా ఎప్పుడు మీతో పాటు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి పెంటయ్య గారికి ఘన నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. లీడర్ పెంటయ్య గారి 15th death anniversary వర్ధంతి సందర్భంగా ఇక్కడ నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా వారి కుమారులైనటువంటి సుభాష్ గారికి, సుధాకర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి అన్న గారికి, అలాగే సంపత్ సార్ గారికి, బసవరాజు అన్న గారికి, అలాగే హ్యాట్రిక్ కౌన్సిలర్ అయినటువంటి శోభారాణక్క గారికి, స్వామి గారికి, కౌన్సిలర్ ప్రభాకర్ అన్న గారికి, రాజ్ కుమార్ అన్న గారికి, చెన్మిల్ల ప్రవీణ్ అన్న గారికి, అలాగే వేదిక ముందున్నటువంటి సోదర సోదరిమణులకి, ప్రెస్ సహోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు మన తాండూరులో కూడా ఉన్నారు, ఎంతోమంది మహనీయులు ఉన్నారు. కానీ నేను ఫస్ట్ చైర్పర్సన్ అయినాక ఓల్డ్ తాండూరు ఇక్కడ వచ్చినప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ చూసినాను. తర్వాత ఈ స్టాచ్యూ ఎవరిది అని చెప్పేసి నేను టౌన్లోకి రాగానే అడగడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి శోభారణక్క కానీ, ఈ ఏరియాలో ఉన్నటువంటి పెద్దలు కానీ వాళ్ళందరూ ఏం చెప్పారంటే, మా లీడర్ పెంటయ్య మామ అని చెప్పేసి అప్పుడు ఆ రోజుల్లోనే శోభక్క గారు చెప్పి ఆయనది స్టాచ్యూ అంటే, అప్పుడు నేను అడిగాను, అట్లా ఎంతోమంది ఉన్నారు కదా, మరి ఈయన స్టాచ్యూ పెట్టడానికి రీజన్ ఏంటి అని అడిగితే తను చెప్పింది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి వారికి చాలా సేవలు చేసి మన ఓల్డ్ తాండూరులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆయన ఒక లీడర్ లాగా ఉండు, అందరికీ ఒక కుటుంబ పెద్దలాగుండి మాకందరికి సేవలు చేసిరు కాబట్టి వారి కుమారులు ఆయన 2 టైమ్స్ కౌన్సిలర్ కూడా ఉండిండే అని చెప్పేసి స్టాచ్యూ పెట్టడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజుల్లో చూస్తున్నాం, ఉన్న తల్లిదండ్రులు ఉన్నప్పుడే వాళ్ళని ఓల్డేజ్ హోమ్లో వేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ చూస్తున్నాం. కానీ అంత గొప్ప మహనీయుడిని ఆయన చనిపోయి 15 సంవత్సరాలైనా సరే ఇలా ఆయనని ఇంకా ఎవ్రీ ఇయర్ స్మరించుకుంటున్నారు, ఇంకా పెద్ద ఎత్తున ఆయన ప్రోగ్రామ్స్ చేస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన గొప్ప వ్యక్తి, ప్లస్ ఆయనను కన్నందుకు వీళ్ళు కూడా ఈ కుమారులను కూడా నేను ఎందుకో ఎంతైనా మెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతైనా వీరందరూ కూడా నేను శిరస్సు వంచి మీకందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఓల్డేజ్ హోమ్లలో చాలా మందిని తీసుకుపోయి పెడుతున్నారు. అంటే మన కన్న తల్లిదండ్రులనే ఇట్లాంటి సిచ్యువేషన్లో చూస్తున్నాము. కానీ మనకి ఈ రోజు ఈ జన్మ ఇచ్చి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి తల్లిదండ్రుల్ని, ఆ భగవంతుణ్ణి ఖచ్చితంగా మనం ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడున్నా వారిని.